సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని 9 ఎకరాల వ్యవసాయ భూమిలో ఉన్న షెడ్ను, కాంపౌండ్ను Hydra కూల్చివేయడాన్ని సవాల్ చేస్తూ వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి భార్య ఉమామహేశ్వరమ్మ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానిపై జస్టిస్ టి వినోద్ కుమార్ విచారణ చేపట్టారు. పిటిషనర్ న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయంటూ పట్టా భూమిలో ఉన్న కాంపౌండ్ షెడ్లను సెప్టెంబర్ 8న Hydra అధికారులు కూల్చివేశారన్నారు. ఇక ఎఫ్టీఎల్ పరిధిలో లేవంటూ గతంలో ఇరిగేషన్ అధికారులు నివేదికనిచ్చారు. మామిడి, జామ, దానిమ్మ, సీతాఫలం వంటి మొక్కలను పెంచుతున్నాం. కాంపౌండ్ నిర్మించుకోవడానికి అనుమతించాలి కానీ కోరారు. ఇక కాంపౌండ్ నిర్మాణానికి ఆదేశాలు ఇచ్చేందుకు న్యాయమూర్తి నిరాకరించారు. పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని పురపాలక శాఖ, నీటిపారుదల శాఖ తదితర విభాగాలకు నోటీసులు జారీ చేశారు. విచారణను అక్టోబర్ 3వ తేదీకి వాయిదా వేశారు.
ఇప్పటికే తెలంగాణ హైకోర్టులో Hydra ఏర్పాటుపై కూడా పిటిషన్ వేయడం జరిగింది. అయితే ఆ Hydra ను రద్దు చేయాలని కోరుతూ కూడా పిటిషన్ వేయడం జరిగింది. ఎందుకంటే చూసుకోవచ్చు, Hydra గత 2 నెలల నుంచి కూడా Hydra సంస్థ ఏర్పడడం జరిగింది. Hydra సంస్థ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా పూర్తిగా Hyderabad నగరంలో అంటే మొత్తం కూడా ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి 2500 కిలోమీటర్ల మేర కూడా మొత్తం కూడా చెరువులు ఎక్కడైతే కబ్జాలకు గురయ్యాయో, ఎక్కడైతే అక్రమ కట్టడాలు నిర్మించారో అక్కడ మొత్తం కూడా చెరువులను పరిరక్షించే విధంగా అయితే Hydra సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రీసెంట్ గా కూడా చాలా వరకు కూడా చెరువులను కూడా కబ్జా చేసినటువంటి అక్రమ బిల్డింగ్స్ కూడా Hydra కూల్చివేయడం జరిగింది. అయితే రీసెంట్ గా జరిగినటువంటి కూల్చివేతలు ఏదైతే అమీన్పూర్ లో కావచ్చు, ఇటు మాదాపూర్ ఏరియాలో కావచ్చు, సున్నపు చెరువులో కావచ్చు, పూర్తిగా దీనిపైన విరుద్ధంగా కూడా చాలా మంది కూడా స్థానికులు తెలపడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇటు Hydra ను కూడా ఏర్పాటు చేస్తూ కూడా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏదైతే జీవో 99 కూడా మొత్తం కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా పిటిషనరు కోరడం జరిగింది. ఈ పిటిషన్ కూడా దాఖలు చేసినటువంటి లక్ష్మి అనే మహిళ ఈ పిటిషన్ దాఖలు చేసింది. అయితే Hydra ఏర్పాటుకు నిబంధనలకు విరుద్ధంగా కూడా జరిగిందని చెప్పేసి పిటిషనర్ వేయడం జరిగింది. ఇటు జిహెచ్ఎంసీ యాక్ట్ ప్రకారం అయితే జిహెచ్ఎంసీకి ఉన్నటువంటి అధికారులను ఎవరైతే మరొక అథారిటీకి ఇవ్వకూడదని కూడా పిటిషన్ వేయడం జరిగింది. అయితే జిహెచ్ఎంసీకి ఉన్నటువంటి అధికారులను Hydra కు ఎలా అప్పగిస్తారు, ఎలా ఇస్తారని చెప్పేసి కూడా పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. ఎందుకంటే ఇటు Hydra కి పనిచేస్తున్నటువంటి టోటల్ సిబ్బంది కూడా ఇటు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి అధికారులే కావచ్చు.
రైట్.
ఎందుకంటే రీసెంట్ గా జిహెచ్ఎంసీకి ఉన్నటువంటి విచక్షణ అధికారులను కూడా Hydra కి ఇవ్వడం సరికాదని చెప్పేసి కూడా పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీనిపై కూడా టోటల్ గా ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారి కాకుండా ఉన్న వ్యక్తిని నియమించారని చెప్పేసి కూడా పిటిషన్ వేయడం జరిగింది. దీనిపై కూడా పూర్తిగా ఇటు హైకోర్టు కూడా ప్రభుత్వానికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ హైకోర్టులు కూడా పూర్తిగా 2 వారాలు కూడా హైకోర్టు వాయిదా వేయడం జరిగింది. మరి వాయిదా వేసిన తర్వాత అప్పుడు ఎలాంటి విషయాలు అనేటివి చెప్తారు, ఎలాంటి విషయాలు అనేటివి వాళ్ళకి సబ్మిట్ చేస్తారనేది చూడాల్సింది పవన్.